నమస్తే, welcome to Prime Nine Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. పర్చూరు ప్రస్తుతం నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆమంచి కృష్ణమోహన్ తొందరలో వైకాపాకి రాజీనామా చేసే పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే రెండుసార్లు చీరాల్లో గెలిచినటువంటి ఆమంచి కృష్ణమోహన్ దాదాపు సుదీర్ఘకాలం పాటు పది సంవత్సరాల పాటు చీరాల నియోజకవర్గంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందిన పరిస్థితి ఉంది. అయితే అనూహ్యమైన రీతిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి వైకాపాకి చేరినటువంటి తరుణంలో వైకాపా నుంచి పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి ఉంది. వైకాపా గాలిలో ఆమంచి కృష్ణమోహన్ లాంటి బలమైన నేత ఓడిపోవటం అనేది ఆ రోజుల్లో వైకాపాకి మింగుడు పడిన విషయంగా చెప్పొచ్చు. అయితే అప్పుడు గెలిచినటువంటి కర్ణం బలరామ కృష్ణమూర్తి ఆమంచి కృష్ణమోహన్ దూకుడిని తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆయన తెలుగుదేశం నుంచి అధికార వైసీపీలోకి జాయిన్ అయ్యారు. అయితే ఆయన అధికార వైసీపీలోకి చేరిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వైకాపా అధికారికంగా పార్టీ పగ్గాలన్నీ కూడా కర్ణం కుటుంబానికి అప్పచెప్పింది. ప్రస్తుతం కర్ణం వెంకటేష్ చీరాల నియోజకవర్గానికి సంబంధించి వైకాపా ఇన్ఛార్జిగా ఉన్నారు. అదేవిధంగా కర్ణం బలరామ కృష్ణమూర్తి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కూడా చీరాల సంబంధించి వైకాపాకి సంబంధించి అనుబంధ సభ్యుడిగా కొనసాగుతున్న పరిస్థితులు ఉన్నాయి. సో ఇలాంటి పరిణామంలో గతంలో ఆమంచి కృష్ణమోహన్ పర్చూరు పంపే క్రమంలో పార్టీ అధిష్టానం వైకాపా అధిష్టానం ఖచ్చితంగా ఇక్కడి నుంచి చీరాల టికెట్ బీసీకి ఇస్తామని చెప్పేసి ఆయనకి ప్రామిస్ చేసి పంపిన పరిస్థితి ఉంది. అయితే ఆ రోజు ఆమంచి కృష్ణమోహన్ వైకాపా అధిష్టానంతో చీరాల టికెట్ కనుక బీసీకి ఇస్తే ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను, మీరు ఏదైతే పర్చూరు నియోజకవర్గం నన్ను పంపిస్తా ఉన్నారో అక్కడి నుంచి నేను పోటీ చేయడానికి అయితే అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నానని చెప్పారు. ఒకవేళ చీరాల కనుక కర్ణం కుటుంబానికి కనుక ఇస్తే ఖచ్చితంగా తాను ఒప్పుకునే పరిస్థితి లేదంటూ ఆ రోజు ఆమంచి కృష్ణమోహన్ వైకాపా అధిష్టానానికి తెగేసి చెప్పిన పరిస్థితి ఉంది. కానీ ఆమంచి కృష్ణమోహన్కి ఇచ్చినటువంటి మాట తప్పినటువంటి వైకాపా అధిష్టానం ఇప్పుడు చీరాల అసెంబ్లీ బరిలో కర్ణం కుటుంబాన్ని నిలిపేందుకైతే అన్ని విధాల రంగం సిద్ధం చేసుకుంది. సో కాబట్టి తన సొంత నియోజకవర్గమైన చీరాలను కోల్పోవటానికి ఇష్టం లేనటువంటి ఆమంచి కృష్ణమోహన్ పర్చూరులో గెలిచే పరిస్థితులు పెద్దగా లేవనేటువంటి ఉద్దేశంతో పర్చూరు నుంచి ఆయన చీరాల నియోజకవర్గం అయితే మళ్ళీ అక్కడి నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేయాలనే ఉద్దేశంతో పావులు కదుపుకున్నట్టు తెలుస్తుంది. అటు అటు ఆయన సోదరుడు ఆమంచి స్వాములు జనసేన పార్టీలో ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఆయనకి చీరాల జనసేన కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్న పరిస్థితి. ఒకవేళ ఆమంచి స్వాములకి చీరాల నుంచి టీడీపీ జనసేన కూటమిలో జనసేన టికెట్ కనుక ఇస్తే అన్నదమ్ములు ఇద్దరు కూడా కలిసి పనిచేసే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో ఆమంచి కృష్ణమోహన్ చీరాల నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారనే ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తా ఉన్నాయి. సో అలాంటి క్రమంలో ప్రస్తుతం చీరాలకు చెందిన ఎడం బాలాజీని వైకాపా పర్చూరు బరిలో నిలిపేటువంటి క్రమంలో ఎడం బాలాజీకి అయితే ఇది కలిసి వచ్చే అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆమంచి కృష్ణమోహన్ నిన్న మొన్నటి వరకు పర్చూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పర్యటించారు కాబట్టి ఆయనకున్నటువంటి అనుచర వర్గం, అదేవిధంగా ఎడం బాలాజీకి సైతం కూడా పర్చూరు నియోజకవర్గంలో బలమైనటువంటి ఫ్రెండ్ సర్కిల్ కానీ అనుచర వర్గం కానీ ఉంది. సో వారి మద్దతు, అదేవిధంగా గతంలో ఎవరైతే ఎడం బాలాజీ సహకారం తీసుకొని చీరాల్లో గెలిచినటువంటి కర్ణం బలరాం కృష్ణమూర్తి ఉన్నారో ఆయన సైతం కూడా ఆయన కమ్మ సామాజిక వర్గం చెందిన నేత కావటం, పర్చూరులో ఆ సామాజిక వర్గం ఆధిపత్యం ఓటర్లు ఎక్కువగా ఉండటంతో ఆయన సైతం కూడా వైసీపీలో ఉన్నారు కాబట్టి ఎడం బాలాజీకి ఆయన కూడా సహకరించే పరిస్థితులు ఉన్నాయి. సో ఎడం బాలాజీకి ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటి పరిణామాలుగా చెప్పొచ్చు. ఇటు ఆమంచి కృష్ణమోహన్ కానీ అదేవిధంగా కర్ణం బలరాం కానీ వారిద్దరూ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నప్పటికీ కూడా ఎడం బాలాజీ విషయానికి వచ్చేసరికి పర్చూరులో వారి ఇరువురు కూడా వారికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కూడా ఖచ్చితంగా ఎడం బాలాజీకి సహకరించేటువంటి పరిస్థితులు అయితే పెద్ద ఎత్తున ఉంటాయని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా యడం బాలాజీ కలిసి వచ్చే అంశాలుగా చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆమంచి కృష్ణమోహన్ చీరాల్లో కనుక ఇండిపెండెంట్ అభ్యర్థిగా కనుక బరిలో దిగితే ఖచ్చితంగా బలమైనటువంటి ఓట్ బ్యాంక్ చీల్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చీరాల నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ గెలిచారు కాబట్టి ఖచ్చితంగా ఆమంచి కృష్ణమోహన్ చీరాల రేసులో టఫ్ ఫైట్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పుకోవచ్చు.